Kavita బిక్షువర్షీయసి. ఓ దిక్కులేని ముదుసలి అనాథ మరణిస్తే జంతువులకు స్పందించే శక్తి లేదని, స్పందించాల్సిన సమాజం స్పందించలేదని, ఓ ఎంగిలాకు మాత్రం స్పందించి పలకరించిందని కవి భావించి ఉండవచ్చు. దారి పక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొక్కతే, మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక ముగ్గు బుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. పడిపోయెను జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు, దిక్కులేని దీనురాలు. ఏళ్ళు ముదిరి కీళ్ళు కదలి బతుకంటే కోర్కె సడలే, పక్కనున్న బండరాతి పగిదినే పడి ఉన్నది, పక్కనున్న బండరాతిలాగునే పడి ఉన్నది. ఆవే మరణిస్తే ఆ పాపం ఎవరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క, ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగే తొండ. క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగేనంతలోనా, ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు పలకరించే, ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు పలకరించే. ఆ ఆ.